జగిత్యాల జిల్లా కార్యదర్శి కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు. Photo shoot.
Ball తీసుకోరా సార్, కొంచెం ముందుకు రండి sir. Okay, ready. Okay.
Association అధ్యక్షులు, కార్యదర్శి గారు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కానివ్వండి, వాలీబాల్ను ప్రోత్సహించే ఔత్సాహిక మిత్రులకు, అలా గత 2 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలందరూ కూడా ఎన్నుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి అంశాన్ని కూడా సృజిస్తూ, వెనకట అనేవాళ్ళు విద్య లేని వాడు వింత శిశువు అని చెప్పి, వింత పశువు అని చెప్పి, అదే మాదిరిగా క్రీడలు కూడా అవసరం అని చెప్పి చిన్నప్పుడు ప్రతి బడిలో కూడా క్రీడా ప్రాంగణాలు పెద్ద పెద్దగా ఉండేవి. కానీ ఇప్పుడు ఈ యొక్క సమాజంలో క్రీడా ప్రాంగణాలు పెద్దగైనాయి, తరగతి గదులు ఇరుగ్గైనాయి, మన మనసులు కూడా ఇరుగ్గా మారిపోయి కేవలం కాంపిటేటివ్ ఎగ్జామ్సే ధ్యేయంగా ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడుతూ శరీర దారుఢ్యాన్ని, అదే మాదిరిగా ఈ ఆటలపైన కూడా అశ్రద్ధ చూపడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈ రాష్ట్రంలో ఎప్పుడైతే ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో, ఇలా విద్యతో పాటు క్రీడలను కూడా ప్రోత్సహించాలన్న ఉద్దేశం కొద్దీ అనేక దేశాలు కూడా పర్యటించి ఇప్పుడు ఇలా క్రీడలను కూడా ప్రోత్సహించే దిశగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే ఎక్కడ లేని మాదిరిగా క్రీడా యూనివర్సిటీని, స్పోర్ట్స్ యూనివర్సిటీని స్థాపించడానికి పెద్ద ఎత్తున సన్నాహాలు చేపడుతున్నారు ఇవాళ. అతను కూడా స్వతహాగా ఒక క్రీడాకారుడు కాబట్టి క్రీడల పట్ల ఒక అవగాహన ఉండి ఇలా మానసిక ఏ విధంగా విద్యను మనం అభ్యసించడం వల్ల మానసికంగా ఈ ప్రపంచంలో పోటీ పడుతున్నామో, అదే మాదిరిగా శారీరకంగా కూడా మనం ఆటల్లో పాల్గొని ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడి ఇలా ఒలింపిక్స్లో కూడా మన ప్రాంత పిల్లలు, మన తెలంగాణ పిల్లలు ఈ పోటీ ప్రపంచంలో ఇలా ఒలింపిక్స్లో కూడా పాల్గొని ఇలా మన తెలంగాణకు ఒక గొప్ప వన్నె తేవాలన్న ఉద్దేశం కొద్దీ ఇలా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఇక్కడ తీసుకురావడానికి అనేకంగా శ్రమిస్తున్న వైనం కూడా మీ అందరూ కూడా తెలుసు ఇవాళ. అదే మాదిరిగా సిరిసిల్ల ప్రాంతానికి సంబంధించిన వరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడైతే మిత్రుడు శ్రీకుమార్ గారు ఇక్కడ మాకు ఆర్చరీ అకాడమీ కావాలని చెప్పడం జరిగిందో, ఎందుకంటే ఆర్చరీకి ఈ ప్రాంతంలో పిల్లలు పెద్ద ఎత్తున ఆసక్తి చూపుతున్నారు. ఆర్చరీ అకాడమీ కావాలి అనగానే ఇమీడియట్గా అప్పుడు, ఎప్పుడంటే మంత్రి గారు ఉన్నారు, అప్పుడు మంత్రి గారు లేకుండే స్పోర్ట్స్, అప్పుడు స్పోర్ట్స్ మంత్రి కేవలం ఇవాళ రేవంత్ రెడ్డి గారే ఉన్నారు. అప్పుడు శివసేనారెడ్డి గారిని తీసుకొచ్చి ఈ యొక్క స్పోర్ట్స్ అకాడమీని కూడా ప్రారంభించి త్వరలోనే దాన్ని కూడా అఫీషియల్గా ఒక స్పోర్ట్స్ అకాడమీ ఇక్కడ ప్రారంభించడానికి సన్నాహాలు ఏర్పడుతున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఆడుకునే విద్యార్థులకు అందరికీ కూడా మళ్ళీ వ్యాయామం మంచిగా ఉండాలని చెప్పి ఉద్దేశం కొద్దీ వారు అడిగిందే తడవుగా ఇమీడియట్గా అప్పుడున్న కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయగానే వారు కూడా ఇక్కడ ఒక జిమ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అప్పుడు ఇదే ప్రాంగణంలో ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేసి మేము అడిగి చెప్పినప్పుడు ఇవాళ వారు, ఎందుకంటే ఇక్కడ ప్లేస్ తక్కువగా ఉంది కాబట్టి స్విమ్మింగ్ పూల్ ఇక్కడ వయబుల్ అయిద్దో కాదన్న ఉద్దేశం కొద్దీ ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా దీనికి అనుబంధంగానే పక్కనే రగుడు గ్రామంలో శాంక్షన్ చేయడం జరిగింది. దానికి భూమిని కూడా కేటాయించడం జరిగింది ఇవాళ. అది ల్యాండ్ ఎక్విజిషన్ ఇవాళ ప్రాసెస్లో ఉంది ఇవాళ. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డలుగా ఈ ప్రాంత సర్వతోభిముఖికి, ఈ ప్రాంత సర్వతోముఖ అభివృద్ధికి మా శాయశక్తులా ప్రయత్నం చేసి తెలంగాణ జిల్లాల్లో ప్రతి రంగంలో కూడా సిరిసిల్ల ప్రాంతాన్ని ముందుంచడానికి ఈ ప్రాంత బిడ్డలుగా మేము మా శాయశక్తులా ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. ఈ ప్రభుత్వం ఎన్ని అప్పుల కుప్పల్లో ఉన్నప్పటికీ కూడా, ఆర్థికంగా ఎంత అస్తవ్యవస్థలో ఉన్నప్పటికీ కూడా, ఇవాళ ప్రియారిటీ బేసిస్ మీద మనకు కావాల్సిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఒక్కొక్క అంశాన్ని నిదానంగా తప్పకుండా మీరు అడిగిన వసతి గృహ ఏర్పాట్లను కానివ్వండి, ఇక్కడ ఉన్న సింథటిక్ ట్రాక్ను కానివ్వండి, వీటన్నింటిని కూడా త్వరలోనే మీకు తీసుకొచ్చే విధంగా నేను శాయశక్తులా ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు హామీ ఇస్తూ, ఇక ఈ స్పోర్ట్స్లో ఎవరైతే ఎవరైతే గెలిచిండ్రో వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇవాళ. అదే మాదిరిగా గెలిచినంత మాత్రాన మీరు గొప్పోళ్ళు కాలేదు, ఓడిపోయిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు వీక్ అని కూడా అనుకోకూడదు. ఇవాళ ఈ రోజు ఓటమే రేపటికి గెలుపుకు నాంది అనే ఒక సూత్రాన్ని పెద్దలు అనేక మార్లు చెప్పిండ్రు. ఇవాళ గెలుపు అనే ఒక ధైర్యంతో మీరు విర్రవీగిపోతే మళ్ళీ మీకు భవిష్యత్తు ఉండని, ఈ గెలుపును ఒక ఆసరాగా చేసుకుని ఇవాళ జిల్లా స్థాయిలో గెలిచిండ్రు, రేపు రాష్ట్ర స్థాయిలో గెలవాలి, తర్వాత నేషనల్ స్థాయిలో గెలవాలి, ఆ పైన భారతదేశానికి వన్నె తెచ్చే మాదిరిగా ప్రతి అంశంలో కూడా మీరు ముందుండాలి. విద్యతో పాటు మీ క్రీడలను కూడా ముందుకు తీసుకెళ్లి ఇలా తప్పకుండా నేషనల్స్లో ఎవరైతే ఉన్నారో, గత కాలంలో 1% రిజర్వేషన్ ఉండేది స్పోర్ట్స్ కోటా అన్ని రంగాల్లో కూడా, అన్ని రంగాల్లో కూడా. తప్పకుండా ఈ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మళ్ళీ స్పోర్ట్స్ కోటా తీసుకొచ్చే విధంగా మా వంతు కృషి చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, ఓకే, చూడండి అందరూ.